నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. శ్రీశ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామిని దర్శించుకున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దంపతులు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దంపతులు సమేతంగా పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామి ఆలయాన్ని సందర్శించి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి మంత్రి వెంట పాల్గొన్నారు. కాకాని దంపతులకు వేద ఆశీర్వచనాలు అందజేసిన వేద పండితులు. మంత్రి వెంట పాల్గొన్న ఆలయ ఈవో కెవి సాగర్ బాబు, ఆలయ ఏఈ వినోద్ కుమార్. ఈ కార్యక్రమంలో JCS convener Lakshminarayana Reddy, Kaluvai ZPTC Anil Kumar Reddy, Nellore Ravinder Reddy, doctor Khader Basha, Duggireddy Narasimha Reddy, Bommireddy Venkataramana Reddy, Koppala Leelamohan Reddy, Nellore Sivakumar Reddy తదితరులు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ధనం సూర్యోధనం వసు.
భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
బ్రహ్మణో వేద
అమృతేనావృతాం పురీ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః.
దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ మిథిల లక్ష్మీ నరసింహస్వామినః పరిపూర్ణతానుగ్రహ కృపాకటాక్ష వీక్షణేన సర్వాభీష్టఫల సిద్ధిరస్తు. భవంతో మహాంతో నిగృహ్ణంతు. సర్వాభీష్టఫల సిద్ధిరస్తు.